Hi friends, welcome back to our channel. Brahmamudi సీరియల్లో ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతుంది. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే, రాజ్ పక్కకు తప్పుకోవడంతో రాహుల్ అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఆఫీసులు చూసుకుంటున్నారు. అయితే రాహుల్ ఎండీగా పెత్తనం చలాయించాలని అనుకుంటాడు. అయితే ఇటు రాహుల్ రుద్రాణిలిద్దరూ స్వప్న దగ్గర నుంచి ఆస్తి కొట్టేయడం కోసం తన చేత దొంగ సంతకాలు పెట్టించుకుంటే, మరొక వైపు కళ్యాణ్ని ఎలాగైనా సరే జైలుకి పంపించాలి అని చెప్పేసి కుట్ర చేసి దొంగ పేపర్ల మీద సంతకం పెట్టేస్తారు. అయితే ఇక్కడ ఒక ఊహించని ట్విస్ట్ జరుగుతుంది. అది ఏంటి అంటే, కళ్యాణ్ని పోలీసులు తీసుకెళ్తారు. అయితే ఆ సమయంలో రాజ్ అందుబాటులో ఉండడు. ఎందుకంటే అసలు రాజ్కి కూడా తెలియదు కదా అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఏమీ తెలియదు. అయితే ఇక రాజ్కి ఏం చేయాలో అర్థం కాకపోతే ఈలోపు అప్పు ఆల్రెడీ పోలీస్ ట్రైనింగ్లో ఉంటుంది కాబట్టి అప్పుకి కళ్యాణ్ జైల్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఎలాగా అంటే అనామిక అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరూ కూడా అప్పు దగ్గరికి వెళ్ళి నీ వల్లే కళ్యాణ్ ఇలా అయ్యాడు అని చెప్పేసి నానా రకాల మాటలు అంటూ ఉంటారనమాట. అయితే అలా అనేసరికి అప్పుకు కోపం వచ్చి ఇమీడియట్గా కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. కళ్యాణ్ దగ్గరికి వెళ్తే అప్పుడు కళ్యాణ్ జరిగిందంతా చెప్తాడు. కళ్యాణ్కి కూడా రాహులే తప్పు చేశాడన్న విషయం తెలీదు. కానీ జరిగిన విషయం ఏమవుతుంది అంటే, అప్పు ఏంటి రాహుల్, ఏంటి కళ్యాణ్ ఇలా చేశావంటే, రాహుల్ మీద నాకెందుకో అనుమానంగా ఉందని, రాహుల్ కావాలని ఇలా చేశాడు అని చెప్పేసి అంటాడనమాట. అప్పుడు నువ్వేమీ ఫికర్ చేయకు, నేను చెప్తాను విషయం అంతా అని చెప్పేసి ఏం చేస్తుందంటే ఒక కెమెరా పట్టుకుని ఆఫీస్కి వెళ్తుందనమాట. అయితే అక్కడ రాహుల్ ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు. మనం అనుకున్నట్టుగానే కళ్యాణ్ని అనవసరపు కేసులో ఇరికిచ్చి జైల్లో పెట్టాము అని చెప్పేసి అంటూ ఉంటాడు. అనగానే ఇమ్మీడియట్గా అప్పుడు అప్పు అదంతా కూడా రికార్డ్ చేస్తుంది. రికార్డ్ చేసి ఆ కంపెనీ వాళ్ళకి, అంటే ఏ కంపెనీ అయితే మోసపోతుందో ఆ కంపెనీ వాళ్ళకి ఇమ్మీడియట్గా ఒక మెయిల్ పంపిస్తుంది అనమాట. అంటే ఫోన్ కాల్ చేసి మీరు ఇట్లాగా తప్పు అపార్థం చేసుకున్నారు, ఇది వీడియో అని చెప్పేసి పంపించడం జరుగుతుంది. దాంతో ఏమవుతుందంటే ఇమీడియట్గా ఆ కంపెనీ వాళ్ళు అలర్ట్ అవుతారు. ఈలోపు అప్పు ఏం చేస్తుందంటే, మా కళ్యాణ్ని అంటే మా దోస్తుని విడిపించాలి మీరు అని పోలీసులు అడుగుతూ అంటే, పోలీసులు ఏమంటారంటే, అలా విడిపించం మేము, మా దగ్గర ఆధారాలు ఉంటే తప్ప మేము విడిపించము అని చెప్పేసి అంటే అప్పు తనతో గొడవ పెడుతుంది. అంటే పోలీస్ వాళ్ళతో కొంచెం గొడవ పడుతుంది అనమాట. దయచేసి మీరు కళ్యాణ్ని అలా అనకండి, అతను ఎవరనుకుంటున్నారు, దుగ్గిరాల కుటుంబంలో మనవడు, దుగ్గిరాల సీతారామయ్య గారు మనవడాయన, ఎప్పుడు తప్పు చేయడాయన, మీరు అపార్థం చేసుకున్నారు అంటే అక్కడ పోలీసులు కూడా కొంచెం అప్పుతో చాలా చులకనగా మాట్లాడతారనమాట. కానీ ఆ తర్వాత ఇమీడియట్గా ఆ కంపెనీ వాళ్ళు ఉంటారు కదా, ఆ కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నామని, అసలైన దొంగ వేరే ఉన్నాడు అంటూ రాహుల్ విషయంలో ఎంక్వైరీ చేయమని చెప్తారు. అయితే ఇక అప్పుడు అప్పు కళ్యాణ్ని బయటికి తీసుకొస్తుంది. బయటికి తీసుకొచ్చేసరికి అదే టైంకి ఆ పోలీస్ స్టేషన్లో హెడ్ ఉంటాడు కదా, అంటే సీఏ తర్వాత ఎస్ఏ ఉంటాడు కదా, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ తర్వాత సీఏ ఉంటాడు కదా, అతను అదే సమయానికి వచ్చి, అమ్మా నువ్వు చాలా తెగువ చూపించావు, నీ ఫ్రెండ్ కోసం ఒక అమ్మాయి అయి ఉండి నువ్వు అర్ధరాత్రి పూట ఫోన్ పట్టుకుని ఒంటరిగా నిజం తెలుసుకోవటం కోసం ఇంతలాగా నువ్వు తెగించావు, ధైర్యం చూపించావు, సాహసం చేసావంటే మామూలు విషయం కాదు. నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడంటే, నేను పోలీస్ ట్రైనింగ్ చేస్తున్నానండి, కానీ నేను మొన్న ఫెయిల్ అయ్యాను, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి అంటుంది. అప్పుడు ఆయన ఏమంటాడంటే, అమ్మ ఎగ్జామ్ రాయకపోయినా సరే పోలీస్ ఇన్ఫార్మర్గా ఉండాలి నువ్వు. పోలీస్ ఇన్ఫార్మర్గా కనుక నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా నీకు పోలీసు ఇక్కడున్న స్టాఫ్తో సత్సంబంధాలు ఏర్పడతాయి. అసలు ఈ ఉద్యోగం ఎలా చేయాలనే విషయం కూడా నీకు క్లారిటీ వస్తుంది. ఎటు నువ్వు నెక్స్ట్ టైం పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళే వరకు ఖాళీగానే ఉంటావు కదా, ఇన్ఫార్మర్గా ఉంటే నీకు కొంత జీతభత్యాలు కూడా మేము ఇవ్వగలము అని అంటాడు. దాంతో అప్పు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది. అయితే అప్పు చేసిన సాహసానికి అటు రాహుల్ అడ్డంగా దొరికిపోతే ఇక కళ్యాణ్ జైలు నుంచి బయటపడ్డమే కాకుండా అనామిక ధాన్యలక్ష్మి నోరు మూయిస్తుంది. ఇంకొక వైపు పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళడానికి తనకి సులువైన మార్గం ఏర్పడుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.